Hello అందరికీ నమస్కారం. Welcome to my channel Kavitha Job info. Hi friends, ఇప్పుడు నేను ఈ వీడియోలో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏ కోర్సులో జాయిన్ అవ్వాలి అనేది చాలామందికి కన్ఫ్యూజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. తొందరగా సెటిల్ అవ్వాలి అని అనుకుంటే మాత్రానికి ఇంటర్ తర్వాత డిఎల్ఈడి కోర్స్ని అయితే ఎంపిక చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది టూ ఇయర్స్ కోర్స్ కాబట్టి. దాని తర్వాత టెట్ ఎగ్జామ్ ఉంటుంది. టెట్ తర్వాత డిఎస్సి ఎలిజిబుల్ అయితే డిఎస్సిలో మీరు కనుక జాబ్ సాధించుకుంటే తక్కువ ఏజ్లోనే మీరు లైఫ్లో సెటిల్ అవ్వచ్చు. అలాగే గ్రాడ్యుయేషన్ కావచ్చు, అంటే డిగ్రీ కావచ్చు, నెక్స్ట్ నీట్ ఇవన్నీ ఎంసెట్ రాసే వాళ్ళకు బీటెక్ అవన్నీ వీటికంటే కూడా తొందరగా సెటిల్ అవ్వాలి అనే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనే నా వర్షన్లో నా నా ఆప్షన్ ఒపీనియన్ వచ్చేసి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ వీడియోలోకి వెళ్తే మీరు ముందుగా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియో నచ్చితే. ఎవరైతే డిఎడ్ చేయాలి, డిఎడ్ కోర్సులో డిఎడ్ కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కంపల్సరీగా రీచ్ అయ్యేంత వరకు షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వచ్చే నేను చేసే అప్డేట్స్ ప్రతి ఒక్కటి మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. So thank you friends, thank you. Next ఇక్కడ వీడియోలోకి వెళ్తే మాత్రానికి నోటిఫికేషన్ డేట్ వచ్చేసి ఇది పేపర్ యాడ్ పేపర్లో వచ్చింది. సో డేట్ అనౌన్స్ చేసిన డేట్ వచ్చేసి twenty first third two thousand twenty five. So దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ డేట్స్ ఎలా ఉంటాయి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కోర్స్లో టూ ఇయర్స్ కోర్స్ ఇది. సో దీన్ని డిఎల్ఈడి కోర్స్ అనేది అలాగే టీటీసీ కోర్స్ అని కూడా అంటారు. Diploma in elementary education so and D P S E diploma in pre school education అని చెప్పొచ్చు. సో ఇది T S DEECET two thousand twenty five. So దీంట్లో ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి చూసుకున్నట్లయితే ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు two thou twenty four three two thousand twenty five నుంచి fifteen five two thousand twenty five వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి చూసుకో చేసుకోవచ్చు. ఈ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి D E E set dot C B S E dot Telangana dot G O V dot ఇన్లో ఈ ఆన్లైన్ వెబ్సైట్లో అయితే విజిట్ చేసుకోవచ్చు. అది కూడా అవైలబుల్ వచ్చేసి twenty four third two thousand twenty ఫైవ్లో ఆ రోజు నుంచి మీకు అవైలబుల్ ఉంటుంది. సో దీని ఈ కోర్స్కి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇంతకుముందు నేను ఛానల్లో అప్లోడ్ చేశాను. సో అవి చూడాలి అనుకుంటే కూడా మీరు ఛానల్ని విజిట్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అవి ఎలా అప్లై చే అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎన్ని మార్క్స్ ఇంటర్మీడియట్లో రావాలి, అలాగే ఏ బుక్స్ బుక్స్ అనేది ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఈ డీసెట్కి సంబంధించినది క్లియర్గా మీకు అప్డేట్ కావాలి అనుకుంటే ఫ్రెండ్స్ చా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching my video.